రాత్రికాల ప్రార్ధన. కృపా సత్య సంపూర్ణుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి రాత్రి సమయమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయము నుండి మమ్మలను అన్ని విధములుగా కాపాడినారు. మాకు తెలియని ఒక అద్భుతంగా మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఎందరో గొప్పవారు, విద్యావంతులు, గుణవంతులు, మీకు సాక్షులుగా బ్రతికిన వారు ఈ రాత్రి లేరు. కానీ మమ్మలను మీ దయ చొప్పున ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యమిచ్చి, పగలంతా కాపాడి రాత్రిచి ఉన్న దానికై తండ్రి ఈ రాత్రి మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాము. మీ కుమారుడైన యేసు ప్రభువును బట్టి నిన్ను ఘనపరుస్తున్నాము. ఆయన మా కొరకు చిందించిన రక్తమును బట్టి, అర్పించిన శరీరాన్ని బట్టి తండ్రైన దేవా నిన్ను ఈ రాత్రి ఘనపరిచి మహిమపరుస్తున్నాము. మా రక్షకుణ్ణి తిరిగి ఈ లోకానికి పంపబోతుంటుండగా ఈ రాత్రి కొందరైనా నమ్మి బాప్తిసానికి వస్తానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని, జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటుండగా వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్ని నాయన వ్యాపారాలలో నష్టం ఉంది, మేమేమి చేయాలని తలబట్టుకుంటున్న వారి కొరకై ప్రార్థిస్తున్నాం. సంపూర్ణంగా నాయన వారికి జ్ఞానం ఇవ్వండి. ఏ రీతిగా వ్యాపారం చేస్తే అభివృద్ధి అవుతారో తెలియపరచమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పని, తాపీ పని మొదలగు కూను పనులకు వెళుతూ జీవనాన్ని కొనసాగిస్తున్న ప్రియులకు నేను ఈ రాత్రి తగిన జ్ఞానం దయచేయండి. వారు అక్కడే ఆగిపోక కుటుంబ క్షేమం కొరకై ఇంకను బెటర్ అయినటువంటి జాబులు చేయుటకు సహాయం చేయండి. నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి యవన పిల్లలు, ఆ సహోదరులు కొరకు ప్రార్థిస్తున్నాము. యవన కాలములో మీకు సమర్పించుకుని మీ కొరకై బ్రతికే భాగ్యము వారికి అనుగ్రహించండి. మీ నామమున దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వేళ నా తండ్రి వృద్ధులుగా ఉన్నటువంటి వారిని ఆ కుటుంబాలలో ఉన్నవారు బాగుగా చూసే భాగ్యమును దయచేయండి. ఈ రాత్రి ప్రయాణాల్లో సహాయం చేసిన ఇంకనూ ప్రయాణాల్లో ఉన్నవారికి మీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా ఉన్నవారు కొరకు ఈ రాత్రి వారికి మీ సహాయము, మీ ఆదరణ, మీ గొప్ప ధైర్యము కలగచేయమని ప్రార్థిస్తున్నాం. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉంటుండగా ఓదార్పును కలగచేయండి. కుటుంబాల్లో మీ కార్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నాయన, ఈ రాత్రి మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికముగా చేయగలిగిన దేవుడవు నీవే గనుక మా ప్రార్థన అంగీకరించి నాయన, మేము అడిగినవన్నీ ఇప్పుడే పొందుకుని ఉన్నామని నమ్మి మీ పాదాల దగ్గర ఈ ప్రార్థన పెట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి సమయంలో దేవుని దివ్యవాక్యము మీకు ఒకటి చదివి వినిపిస్తున్నాను. హెబ్రీయులకు పౌలు గారు రాస్తూ 7వ అధ్యాయము 25 వచనములో, వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడని లేఖనములో ఉంది. ఈ రాత్రి దేవా, పాపినైన నన్ను నీవు కరుణించుమని పలికితే ఈ రాత్రి సంపూర్ణముగా నిన్ను రక్షించువాడాయనే. నీ రుణాలను, నీ సమస్యలను, నీకున్న వ్యాధి బాధల్లోనూ ఆయన ఉన్నాడు. అయితే ఆయన మేలులు, ఆయన కార్యాలు నువ్వు అనుభవించాలంటే నీకును ఆయనకి మధ్య పాపమని అడ్డుగోడ ఉండకూడదు. కాబట్టి పాపం ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొక్క శక్తిని, గొప్ప కార్యాలు అనుభవించుము. ఈ రాత్రి మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో ఆయన నిండారుగా దీవించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.